నమస్కారం. శ్రీమద్ భాగవతము దశమస్కంధం. శ్రీకృష్ణ పరమాత్మ, బలరామదేవుడు వీళ్ళిద్దరూ చాణూర ముష్టికుల్ని కూడా సంహరించారు. ఆ తరువాత ఇప్పుడు ఘట్టం ఏమిటంటే కంసుణ్ణి వధించటం శ్రీకృష్ణ పరమాత్మ. అంతటా సభాసదుల కోలాహలాన్ని నివారించి కంసుడు తన మంత్రులను చూసి ఈ విధంగా అన్నాడు. ఈ గోపాల బాలకులను పట్టణద్వారం దాటి వెళ్ళేటట్టుగా త్రోసివేయండి. ఈ గొల్లలను ముట్టడించండి. క్రూరుడైన నందుణ్ణి బంధించండి. లోకానికి వెల్లడి అయ్యేటట్లు ఇప్పుడే వసుదేవుణ్ణి చంపివేయండి. ఉగ్రసేనుణ్ణి రక్షించవద్దు. వీడు నాకు తండ్రిగాడు, సకల విధాలా శత్రువులకు ఇష్టమైన వాడు. ఈ ప్రకారంగా కంసుడు పలుకుతుండగా పిక్కబలంతో కొండశిఖరాన తిరిగే జింకను సంహరించడానికి కుప్పించి దుమికే సింహకిశోరంలాగున శ్రీకృష్ణుడు కంసుని సంహరింపదలచిన వాడై గురిచూసి మంచమీదికి యుద్ధో యుద్ధోత్సాహంతో దూకాడు. కొలువులో ఉన్న పురప్రజలంతా తల్లడిల్లారు. తానున్న మంచమీదికి ఎగిరి దుముకుతున్న యదుకుల సింహమైన కృష్ణుణ్ణి చూసి మధురాధినాథుడైన కంసుడు ఖడ్గాన్ని చేత ధరించి ఎదిరించాడు. అతని పక్షంలోని వారంతా కంసుడు వీరోత్తంసుడని ప్రశంసించారు. పక్షులకు ప్రభు అయిన గరుత్మంతుడు పామును పట్టే రీతిగా శ్రీకృష్ణుడు కంసుని జుట్టు ముడి పట్టుకున్నాడు. సభలోని జనులంతా భయభ్రాంతులైనారు. ప్రళయకాలంలో నక్షత్రాల మాదిరి అతని కిరీటంలోని మణులు జలజల జలజల నేలరాలినాయి. యుద్ధ సన్నాహం అణగించి క్షాత్రకులావతంసుడైన కంసుణ్ణి యదువల్లభుడు మల్లరంగస్థలం మీదికి పడద్రోసి వేశాడు. కంసుడు మంచమీద నుంచి మల్ల క్రీడారంగ మధ్యంలో వచ్చిపడి ఎట్టి కదలిక లేకుండా కట్టెలాగా బిగుసుకొని పోయాడు. అక్కడి జనులంతా అబ్బురపడుతూ చూస్తూ ఉండగా ఆ దుర్మతి అక్కడికక్కడే మరణించాడు. పద్మపత్రాక్షుడైన శ్రీకృష్ణుడు భుజబల విజృంభణతో కేసరి ఏనుగును ఈడ్చిన విధంగా అతన్ని ఈడ్చినాడు. ఓ పరీక్షిత్ మహారాజా, కంసుడు రోషంలో, సంతోషంలో, నిద్రలో, సంభాషణ సమయంలో, భోజన వేళలో, నీరు ద్రావే పట్టులో చక్రాయుధుడైన శ్రీకృష్ణుని ద్వేషబుద్ధితోనే దోషబుద్ధితోనే చూశాడు. అయినప్పటికీ అతడు భగవంతుడినే పొంది ఉత్తమగతి అందుకొన్నాడు. ఆ సమయంలో ఒక్క గొల్ల పిల్లవాడు ప్రభువును చంపినాడు. ఔరా, ఎంత ఆశ్చర్యము! వీరిని చుట్టుముట్టండి, ఇంకా ఆలస్యం ఎందుకు అంటూ పరితాపంతో అగ్గలమైన కోపంతో పొగరుబోతులై కంసుని తోబుట్టువులు న్యగ్రోధుడు, గహ్వుడు మొదలైన వారు అనేక విధాలైన యుద్ధ పరికరాలతో కృష్ణుని మీదకు విజృంభించారు. అప్పుడు మహాబలుడైన బలభద్రుడు రౌద్రమూర్తి అయి పరిఘ అనే ఆయుధం ధరించి మత్తమాతంగంలాగా ఒక్కొక్కరిని చండాడి యముని సన్నిధికి పంపించినాడు.
ఆకాశంలో కృష్ణా అని పాటలు పాడుతూ నారద మహర్షి జుట్టుముడి వీడగా ఆనందంతో నాట్యం చేశాడు. పరీక్షిత్ మహారాజా, బ్రహ్మ ఈశ్వరుడు మున్నగు వేల్పులు కొల్లలు కొల్లలుగా పూలజల్లులు కురియిస్తూ శ్రీకృష్ణుణ్ణి స్తోత్రం చేశారు. దేవదుందుబులు మ్రోగాయి. దేవతాంగనులు అనేక విధాలుగా ఆకాశంలో ఆడినారు. అంతట కంసుడు మొదలగు వారి పత్నులు భర్తల మృతి వల్ల శోకాక్రాంతలై చేతులతో తలలు బాదుకుంటూ కన్నీటి ధారలతో తడిసిన ముఖాలతో తమ తమ మందిరాల నుండి వచ్చారు. వీరశయ్యలందు దీర్ఘనిద్ర చెందిన తమ పతులను పరిష్వంగం చేసుకుని రమణీయ గద్గద కంఠధ్వనులతో ఏడ్చినారు. వారిలో కంసుని భార్యలు ఇట్లన్నారు: జీవితేశ్వర, గోపాలుడనే మృగేంద్రం కోపంతో వెడలివచ్చి గజేంద్రుని వంటి నిన్ను హతమార్చింది. నాథ, యధునాథుడనే మారుతం దారుణ వేగంతో వృక్షమును వలె నిన్ను నేలపై వ్రాల్చింది. మహానుభావ, వాసుదేవుడనే సముద్రజలం చెలియల కట్టను అతిక్రమించి దీవిని వలె నిన్ను ఇప్పుడు ముంచేసింది. మహారాజా, దేవకీపుత్రుడనే దేవేంద్రుడు దేవతలు సంతోషించే విధంగా కొండ వంటి నిన్ను చెండివేశాడు. అయ్యో, నీవిలా చనిపోయినప్పటికీ మేము బ్రతుకుతున్నాము. అక్కట మావలే కఠిన హృదయం గలవారు భూమి మీద ఎక్కడైనా ఉన్నారా? గోపాలసింహంబు కోపించి వెల్వడి నిను గజేంద్రుని భంగి నేడుగూల్చే. యాదవేంద్రానిలమాభీల జనముల యాదవేంద్రానిలమాభీల జపముల నిను మహీజము మాట్కి నేలవ్రాల్చే. వాసుదేవాంభోది వారి యుద్వేలమై నిను దీవికైవడి నేడు ముంచే. దేవకీసుత వజ్రి దేవతల రంగ నిను కొండక్రియ నేడు నిహతు చేసే. హా మనోనాథ, హా వీర, హా మహాత్మ, హా మహారాజ, నీవిట్లు హతుడవైన మనుచు నీవిట్లు హతుడవైన మనుచు నున్నారమక్కట మము బోలు కఠిన హృదయలు జగతిపై గలరెయందు. ప్రాణులకు నీవు కీడు చేయగా ఆ ప్రాణులే నేడు నీకు కీడు చేశాయి. ప్రాణులకు ద్రోహం చేసిన వానికి మేలు కలగదు, బ్రతుకంతా వ్యర్థమవుతుంది. మహారాజా, గోపాలకృష్ణుణ్ణి ఎదిరించి ప్రాణాలు కోల్పోయిన వారిని గురించి పూర్వం నీ సమక్షంలో పండితులు చెప్పలేదా? క్రోధము జడత్వము వీడి గోవిందుని సేవించితే ఎంత బాగుండేది.
ఈ మాదిరిగా ఏడుస్తున్న రాచయిల్లాండ్రను ఓదార్చి లోకేశ్వరుడైన శ్రీకృష్ణుడు కంసుడు మొదలైన వారికి పారలౌకిక క్రియలు సల్పేందుకు ఆదశి ఆదేశించాడు. దేవకీ వసుదేవులను చెర విడిపించి బలరామునితో కూడి వారికి నమస్కారాలు చేశాడు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామ.